ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే దేవుని గూర్చిన సందేశము. దేవుని గూర్చిన సందేశం సందేశం మొదటి నాలుగు వచనాల్లో ఎలీహు తన గురించి చెప్పుకుంటున్నాడు. ఎలీహు ఇప్పటికీ మూడు సార్లు మాట్లాడాడు. అంటే ముగ్గురు వ్యక్తులు మాట్లాడినన్ని సార్లు తాను మాట్లాడాడు అన్నమాట. వినేవాళ్ళు బహుశా కొంత అసహ్యాన్ని అసహనాన్ని చూపించి ఉంటారు. అందుకే కొంతసేపు నన్ను ఓర్చుకోండి అంటున్నాడు. దేవుని తరపున మాట్లాడడానికి, దేవుని పక్షంగా నేను నేను ఇంకా మాట్లాడడానికి నాకు ఇంకా దేవుని గురించినటువంటి విషయాలు నా దగ్గర ఉన్నాయి అంటాడు. మూడో వచనంలో దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకుందును, నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపిస్తాను అంటాడు. నా మాటలు ఏమాత్రము అబద్ధములు కావు అంటున్నాడు. స్నేహితులు, యోబు యొక్క ముగ్గురు స్నేహితులు మాటి మాటికి చెప్పిన విషయాల్ని ఎలీహు మరొకసారి చెప్పడం లేదు. కానీ ఎలీహు అనుకుంటున్నాడు తనకు కూడా గొప్ప జ్ఞానం ఉంది అని అభిప్రాయపడుతున్నాడు అభిప్రాయపడుతున్నాడు తన జ్ఞానము పరిపూర్ణమైనదని చెప్పుకుంటూ తానేవో గొప్ప విషయాలు చెబుతున్నట్టు ఆలోచిస్తూ ఉన్నాడు. తన జ్ఞానం పరిపూర్ణమైనదని తన గురించి తాను చెప్పుకుంటున్న ఎలీహును గురించి మనం ఏమనుకోవాలో ఒకసారి ఆలోచన చేయండి. అయితే ఎలీహు దేవుడు నీతిమంతుడని చూపించడానికి ప్రయాసపడడంలో మంచి పనే చేశాడు.
ఐదవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే ఎలీహు ముఖ్యంగా రెండు అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, మనుషులకు ఏది జరగాలని దేవుడు నిర్ణయిస్తాడో దేవుడే తన జ్ఞానం చొప్పున ఆ విషయంలో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాడు. రెండవది ఏంటంటే, దేవుని శిక్ష వెనక కరుణతో కూడిన ఉద్దేశం ఉంది. దేవుని శిక్ష వెనక కరుణతో కూడిన ఉద్దేశం ఉంది. అదేంటంటే, దారి తప్పి తిరిగే వారి మార్గాన్ని సరిచేసి వారిని మార్చడం వారిని మార్చడం. దేవుడు సర్వశక్తిమంతుడు, మహాజ్ఞాని, గనులను అల్పులను అందరినీ కాపాడేవాడు. ఐదవ వచనంలో అంటాడు, దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవరిని తిరస్కారం చేయడు. ఆయన వివేచనా శక్తి బహుబలమైనది. ఆయన కనికరము కారుణ్యం అమోఘమైనవి. తన ప్రజల బాధలను చూచి ఆయన బాధపడతాడు. ఆయన వివేచనా శక్తి బలమైంది. ఆరో వచనంలో అంటాడు, భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు, దీనులకు న్యాయం జరిగిస్తాడు. పాపులను శిక్షించి దీనులకు న్యాయం చేకూరుస్తాడు. ఈ లోకంలోనే దేవుడు న్యాయవంతులకు ప్రతిఫలమిచ్చి దుర్మార్గులను దండించే విషయంలో ఇంతకుముందు యోబు యొక్క స్నేహితులు ముగ్గురు వెలిబుచ్చినటువంటి పాత అభిప్రాయాన్నే ఇతడు మరలా చెప్తా ఉన్నాడు. నీతిమంతులను ఆయన కనిపెడుతూ ఈ లోకంలో వారిని సన్మానిస్తాడు అంటున్నాడు. ఏడవ వచనంలో నీతిమంతులను ఆయన చూడకపోడు, వారు సంకెళ్లతో కట్టబడి ఉంటే, బాధాపాశముల చేత కట్టబడి ఉంటే అప్పుడు వాళ్ళు గర్వంగా ప్రవర్తించారు అని వారి వారి కార్యాలను, వారి వారి దోషాలను వారికి ఆయన తెలియజేస్తాడు. తన యందు విశ్వాసము కనుపరిచేటువంటి విశ్వాసులు గర్విష్ఠులైనప్పుడు దేవుడు శిక్షించడానికి హక్కు కలవాడు అంటాడు.
ఒకడు తన కుమారుణ్ణి ఎలా శిక్షిస్తాడో అలాగే దేవుడు తన వారిని శిక్షిస్తాడు అంటున్నాడు. వారి పాపాలు ఏంటో వారికి చూపించి వారిని ఒప్పిస్తాడు. వినే చెవులంటే ప్రభువుకి ఎంతో ఇష్టం. ఆయన ఉపదేశించడానికి చెవులు తెరుస్తాడు. పదవచనంలో అంటాడు, ఉపదేశం వినుటకై వారి చెవిని తెరవజేయును, పాపము విడిచి రండి అని ఆజ్ఞాపించు. వారు ఆలకించి ఆయన సేవిస్తే వారికి మరల ఆరోగ్యాన్ని ఇస్తాడు. పదకొండవ వచనంలో వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమంగాను తమ సంవత్సరంలో సుఖముగాను వెళ్ళబుచ్చుతారు. వారు ఆలకించకపోతే వారు బాణముల చేత కూలి నశిస్తారు, జ్ఞానం లేక చెడిపో చనిపోతారు చెడి చెడిపోతారంటాడు. పశ్చాత్తాపం, విధేయత ఉన్నవారికి క్షమాపణ కొదువు ఉండదు. వారు ఆలకిస్తే వారికి క్షేమం, వారు ఆలకించకపోతే నశించిపోతారు. పదమూడవ వచనంలో అంటాడు, అయినను లోలోపల హృదయపూర్వకమైన భక్తి లేనివారు క్రోధం ఉంచుకుంటారు, ఆయన వారిని బంధించినప్పుడు వారు మొరపెట్టరు. దేవుని గురించిన అజ్ఞానం ప్రమాదం. దుష్టుడు తన పాపాన్ని తనలోనే ఉంచుకుంటూ దేవుని వైపు తిరగడు, వాడు దేవునికి మొరపెట్టడు. ఇంకా వారు యవ్వన కాలమందే మృతి పొందుతారు అంటాడు పద్నాలుగో వచనంలో. వారి బ్రతుకు పురుషగాముల బ్రతుకు వంటిదవుతుంది అంటాడు. శ్రమ పడే వారిని వారు పడే శ్రమ నుంచి, శ్రమ వలన వారు పడేటువంటి శ్రమ నుంచి ఆయన వారిని విడిపిస్తాడు. బాధ వలన వారిని విధేయులుగా చేస్తాడు. బాధ వలన వారిని విధేయులుగా చేస్తాడు. ఇంకా మనం చూస్తే పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు యోబుతో అంటున్నాడు, బాధలో నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను తోడుకుపోతాడు. ఇక్కడ యోబుకు అవసరమైన వాటిని చెబుతున్నాడు. ఇక్కడ తన మాటలు చెబుతూ వినమని యోబును మరోసారి హెచ్చరించాడు. దేవుడు యోబు పట్ల దయ చూపించాడు. ఆయన బాధల నుండి నిన్ను తప్పిస్తాడు. ఇరుకు నుండి విశాల స్థలంలోకి తోడుకొని పోతాడు. నీ ఆహారమును క్రొవ్వుతో నింపుతాడు. నీకు సర్వ సమృద్ధి దయచేస్తాడు అని చెప్తా ఉన్నాడు. పదిహేడవ వచనంలో చూస్తే, దుష్టుల తీర్పు నీలో పూర్తిగా కనబడుతుంది, న్యాయ విమర్శయు తీర్పును కూడుకున్నాయి అంటున్నాడు. తన ముగ్గురు స్నేహితుల వల్ల ఎలీహు ఎలీహు కూడా యోబును దుష్టుడుగా భావించి మాట్లాడుతున్నాడు. విశ్వాసుల క్రియలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. దుష్టులకు కూడా వారి అవిశ్వాస క్రియలను బట్టి వారిని శ్రమపరిచి తీర్పు తీరుస్తాడు. న్యాయ విమర్శ తీర్పు నీ కొరకు కూడుకుని ఉన్నాయి అంటున్నాడు. యోబు, నీ కోపం వస్తుంది, నీ క్రోధం పుడుతుంది. ఒకవేళ క్రోధంలో దేవుని తిరస్కారం చేస్తావు, జాగ్రత్త పడు. నీవు చేయవలసిన ప్రాయశ్చిత్తం గొప్పదని నువ్వు మోసపోతావేమో, జాగ్రత్త పడు అంటున్నాడు. నీవు మొరపెట్టుటయు బలప్రయత్నములు చేయుటయు బాధనందకుండా నిన్ను తప్పిస్తాయా? అంటే ఇక్కడ ఎంత గొప్ప ప్రాయశ్చిత్తం చేసినా నీకు విడుదల కలగదు అని చెప్తున్నాడు. జనులను తమ స్వస్థలములో నుండి తమ స్థలములలో నుండి కొట్టివే రాత్రి రావాలని నువ్వు కోరుకోవద్దు అంటున్నాడు. దేవుడు తన శ్రమను పంపించినందున దాన్ని గ్రహించి పాపం చేయకుండా ఉండాలంటున్నాడు. ఇరవై ఒకటో వచనం, జాగ్రత్త పడుము, చెడుతనము చేయకుండుము, దుఃఖానుభవం కన్నా అది మంచిదని నీవు వాటిని వాటి వారిని కోరుకుని ఉన్నావు.
కాబట్టి తన మిగిలిన ముగ్గురు స్నేహితుల వలె ఎలీహు కూడా దుష్టుడు నువ్వు, దుష్టుడు కాబట్టే నీలో ఈ శిక్ష పూర్తిగా కనబడతా ఉంది, నీవు దుష్టుడు అంటున్నాడు. అందుకే నీకు న్యాయపు తీర్పు, న్యాయ విమర్శ తీర్పు ఈ రెండు కూడుకొని ఉన్నాయి, ఈ రెండు నీ మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి అంటున్నాడు. అంటే తన స్నేహితుల్లాగా ఇతను కూడా యోబుని దుష్టుడుగానే ఎంచాడు. తన దుష్టత్వం వలననే ఇలాంటి శ్రమలన్నీ పొందుతున్నాడు అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఇంకా మనం చూస్తే ఇరవై రెండవ వచనం వరకు, ఇరవై రెండవ వచనం నుంచి ఆలోచించుము, దేవుని శక్తిమంత్ దేవుడు శక్తిమంతుడై ఘనత వహించినవాడు, ఆయనను పోలిన బోధకుడు ఎవడు అంటాడు. దేవుడు శక్తివంతుడు, ఘనత వహించినవాడు, ఆయన పోలిన బోధకుడు ఎవడు లేడు. ఆయన పోలిన బోధకుడు ఎవడు లేడు. ఇరవై మూడవ వచనం అంటాడు, ఆయనకు మార్గమును నియమించిన వాడు ఎవడు? నీవు దుర్మార్గ పనులు చేస్తున్నావని ఆయనతో ఎవడు కూడా పలకడానికి తెగించలేడు అంటాడు. అంటే యోబు ఇలా చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఎలీహు యొక్క ఉద్దేశం. ఆయన చేసిన పనులన్నిటిని బట్టి యోబు దేవుని గణపరచాలంటాడు. ఇరవై నాలుగో వచనం, మనుషులు కీర్తించిన ఆయన కార్యమును మహింపరుచుటకై నీవు జాగ్రత్త పడు అంటాడు. ప్రకృతిలో దేవుడు చేసే పనులు అందరూ చూస్తారు. మనం ఊహించిన దానికంటే కూడా దేవుడు ఎల్లప్పుడూ గొప్పవాడు, ఎల్లప్పుడూ గొప్పవాడు. ఇంకా ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై మూడవ వచనం వరకు చూస్తే, ఆయన ఉదక బిందువులను పైనుండి కురిపించును, మంచుతో కూడిన వర్షం వలె పడును అంటాడు. ఇక్కడ ప్రకృతిలో వ్యక్తమయ్యే దేవుని శక్తిని వర్ణిస్తున్నాడు. దేవుని శక్తిని వర్ణిస్తున్నాడు. వర్షం అనేది దేవుని యొద్ద నుండి వస్తుంది అంటున్నాడు.
ఆయన నీటి బిందువుల్ని నీటి ఆవిరి రూపంలోనికి మార్చి భూమి మీద నుండి పైకి వెళ్ళేలా చేయగలడు. మంచుతో కూడిన వర్షంలాగా దాన్ని మార్చగలడు అంటాడు. దేవుడు వర్షాన్ని తుఫాను చేయడంలో, మనుషులను పాలించడంలో, ఆ పాలించుట కొరకు వాటిని ఉపయోగించడంలో తన మహాజ్ఞానాన్ని కనుపరుస్తున్నాడు అంటాడు. ఇక ఇరవై ఎనిమిదో వచనంలో మేఘములు వాటిని కుమ్మరించును, మనుషుల మీదకి అవి సమృద్ధిగా దిగును అంటాడు. మేఘములు పాపాత్ములు పుణ్యాత్ములు అనే భేదం లేకుండా అందరి మీద వర్షిస్తాయి. అందుకే మత్తయి సువార్త ఐదులో అంటారు యేసుక్రీస్తు ప్రభువారు, నీతిమంతుల మీద అనీతిమంతుల మీద ఆయన వర్షాన్ని సమృద్ధిగా కురిపిస్తాడు. ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తే, మేఘములు వ్యాపించు విధమును, ఆయన మందిరముల నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనను గ్రహింపగా గ్రహింపజాలునా అంటాడు. ఇంకా ముప్పై వచనంలో చూస్తే, ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపచేయును, సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును అంటాడు. అనుదినం దేవుడిచ్చే కాంతి గురించి మాట్లాడసాగుతున్నాడు ఇక్కడ ఎలీహు. ఇంకా ముప్పై ఒకటో వచనంలో చూస్తే, వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును అంటాడు. అంటే దీని అర్థం ఏంటంటే, దుష్టుని శిక్షణ కోసం దేవుడు మెరుపులను కూడా ఉపయోగిస్తాడు. ఆయన సూర్యకాంతిని ఇస్తున్నాడు. ఒకవేళ అది లేకపోతే ఆహారం ఇచ్చే మొక్కలు పెరగవు. మేఘాలను చీకటిలాగా కమ్మజేస్తాడు. ఉరుములు, మెరుపులు, తుఫాను ఆయన రాకడం తెలియజేస్తాయి. ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో ఇరుపక్కల ఆయన మెరుపులు మెరిపించును, గురికి తగలాలని ఆయన దానికి ఆజ్ఞాపిస్తాడు. ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేస్తుంది. తాను వస్తున్నాననేటువంటి విషయం ఆయన పశువులకు తెలుపుతాడు అంటున్నాడు. ఎలీహుకు దేవుని గురించి ఎక్కువగా తెలియదు. ఎక్కడో దూరం నుంచి తెచ్చుకున్న జ్ఞానం ఇది అంటున్నాడు.
అయితే క్రీస్తునందు దేవుడు మనకు ఈ దినాల్లో ప్రత్యక్షుడయ్యాడు. ఎలీహుకు ఈ సంగతి తెలియదు. మనిషిని దేవుని నుండి విడదీసేది ఏది? ఒక మనిషిని దేవునికి దూరం చేసేది ఏది అని మనం చూస్తే అది మన పాపమే. అది మన పాపమే. ఒక మనిషిని దేవుని నుండి దూరం చేసేది పాపం. రక్షింపనేరకు ఉండినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకు ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చాయి, మీ పాపాలు ఆయన ముఖాన్ని మరుగుపరిచాయి అంటాడు. ముఖాన్ని మరుగుపరిచాయి. కాబట్టి దేవునికి మానవుణ్ణి దూరం చేసేది ఏంటి అంటే పాపం. ఈ పాపాలు మానవుడు దేవుని ముఖాన్ని చూడకుండా మరుగుపరిచాయి. అందుకే ఆయన మన ప్రార్థన అంగీకరించట్లేదు. మన చేతిలో రక్తం చేత, మన వేళ్ళు దోషం చేత అపవిత్రపరచబడ్డాయి. మీ పెదవులు అబద్ధములాడుతున్నాయి, మీ నాలుక కీడుని బట్టి మాట్లాడుచున్నది అంటాడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలు. నీతిని బట్టి ఎవడు సాక్ష్యం పలకట్లేదు, సత్యాన్ని బట్టి ఎవడు యాజ్యమాడతలేదు. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకుని మోసం మాటలు పలుకుతున్నారు. చెడుగును గర్భ గర్భమును ధరించి పాపానికి అంటున్నారు. అందుకే దీనివల్ల దేవుడు దేవునికి మానవుడు దూరమైపోతున్నాడు. అయితే ఈ రోజున పాప సమస్య క్రీస్తునందు పరిష్కారం అయిపోయింది. దేవునికి నరునికి మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు అనే నరుడు ద్వారా ఈ రోజున మనం దేవుని సన్నిధానానికి రాగలుగుతున్నాం. ఇక్కడ దేవునికి యోబుకు మధ్య మధ్యవర్తి ఎలీహు కాదు, కానేరడు. ఆయన యేసుక్రీస్తే. ఆ విషయాన్ని ఎలీహు గ్రహించాడు. దేవుడు పరమ ఉపాధ్యాయుడు. ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడి ఉండలేరు. అందుకే ఆయన బోధకుడు అన్నాడు. ఆయన పోలిన బోధకుడు ఎవడు? ఈ రోజుల్లో కూడా యేసుక్రీస్తుని అంగీకరించిన వారు కూడా యేసుక్రీస్తు ప్రబోధాల్లో ఉన్నటువంటి నైతిక ప్రమాణాలని వారు గుర్తించగలిగారు గుర్తించగలిగారు ఆ రీతిగా దేవుని గొప్పతనాన్ని వాళ్ళు కూడా గుర్తిస్తూ ఉన్నారు.
ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.